అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మంచిగా వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే వంకాయ ముక్కలు అయితే ఇట్లా వెన్నెలా కరిగిపోతాయి, అంత బాగుంటుంది. దీనికోసం అయితే నేను తెల్ల వంకాయలు తీసుకొని ఇట్లా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ ఆనియన్స్ తోటి మనం కర్రీ చేస్తాము, చాలా బాగుంటుందండి. ఈ వంకాయ ఉల్లికారం అయితే ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. దీనికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇట్లా డిఫరెంట్గా చేస్తుండాలి. మనం పల్లీలతోటి చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా చేయండి, చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ అయితే చేసుకున్నాను. ఇప్పుడు వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిలో ఈ పేస్ట్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటున్నాను చూడండి. ఇలా అన్ని వంకాయ ముక్కల్లోకి స్టఫింగ్ అయితే చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న వంకాయలు, లేత వంకాయలు అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్నాను కర్రీ కోసం అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మనం స్టఫింగ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, డైరెక్ట్గా వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను స్టఫింగ్లో పేస్ట్లోకి పసుపు వేయలే కాబట్టి ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకొని, ఒకవేళ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా వంకాయ మొత్తం అయితే వేసేసుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ వంకాయలు చాలా బాగుంటాయండి. ఎలా కర్రీ వండుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మన కూరగాయల్లోనే రారాజు అంటారు కదా వంకాయలని, చాలా బాగుంటుంది. ఏ కర్రీ చేసుకున్నా చాలా ఎమ్మిగా ఉంటుంది. సో ఇలా వంకాయలు ఉన్నప్పుడు, లేతగా ఉన్నప్పుడు ఇలా ఉల్లికారం వేసి చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఒకసారి తిన్నారంటే మళ్ళీ అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని అయితే ఉడికించుకుంటున్నాను.
చూడండి, ఇట్లా మగ్గింది కదా, ఒక సైడ్ అంతా ఇంకొక సైడ్కి టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం మిగతా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇంక ఇందులోకి ఎటువంటి మసాలాలు అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మర్చిపోయానండి, ఈ పేస్ట్లోకి నేను లవంగా ఇలాచి కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయినట్టుంది. సో మీకు గరం మసాలా పౌడర్ ఉంటే అది వేయాల్సిన అవసరం లేదు. కొంచెం చింతపండు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు చింతపండు అయితే ఇట్లా నానబెట్టుకొని పెట్టుకున్నానండి, కొంచెం పులుపు కోసం అని చెప్పి. ఒకవేళ టమాటా వేసుకుంటే చింతపండు అవసరం లేదు. ఇలా వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. చూడండి, గ్రేవీలాగా ఎంత బాగా వచ్చిందో కదా. ఒకవేళ ఇది ఇంకా అలానే స్టవ్ మీద చిన్న మంట మీద ఉడికించుకుంటే దగ్గరకు అవుతుంది, చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదంతా మంచి కలర్ వచ్చేంతవరకు బాగా ఉడికించుకోవాలి. ఎలా ఉండాలంటే వంకాయ నోట్లో పెట్టుకున్నప్పుడే కరిగిపోవాలి, అంత మెత్తగా అయ్యేంతవరకు ఈ గ్రేవీలోనే ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఒకసారి అంతా కలుపుకుంటున్నాను. దీన్ని బాగా మగ్గించుకోవాలండి, మొత్తం సాఫ్ట్గా అయ్యేంతవరకు. ఇలా ఉడికిన తర్వాత చూడండి, వంకాయలన్నీ చాలా సాఫ్ట్గా అయిపోయినాయి కదా, కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.